ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామివారి లడ్డు ప్రసాదంపై సీఎం చంద్రబాబు నాయుడు రాజకీయ దుర్బుద్ధితో లేవనెత్తిన కొన్ని దుష్ప్రచారం ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా ఉందని, ఇటువంటి అసత్యపు ప్రచారాలు ఇకనైనా సీఎం చంద్రబాబు నాయుడు మానుకోవాలని ఆ అఖిలాండ బ్రహ్మాండ నాయకుడి కోటి రిపీట్ ఇటువంటి అసత్యపు ప్రచారాలు ఇకనైనా సీఎం చంద్రబాబు నాయుడు మానుకోవాలని ఆ అఖిలాండ బ్రహ్మాండ కోటి నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామి మంచి బుద్ధిని ప్రసాదించాలని, ఇటువంటి రాజకీయ కుయుక్తులకు ఇకనైనా స్వస్తి పలకాలని నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ నాయకులు కోరారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఆదేశాల మేరకు నంద్యాల పట్టణం గుడిపాటి గడ్డలో వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ నాయకులు స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి తిరుపతి లడ్డు ప్రసాదంపై సీఎం చంద్రబాబు నాయుడు చేసిన పాపాన్ని ప్రక్షాళన చేయాలని ఆ దేవుణ్ణి వేడుకున్నారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతూ కోట్లాది ప్రజల మనోభావాలను దెబ్బతీసేలా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుపతి లడ్డు ప్రసాదంపై నిరాధారమైనటువంటి ఆరోపణ చేసి వైఎస్ఆర్ పార్టీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై దుష్ప్రచారం చేస్తున్నారని ఇది తగదన్నారు. కోట్లాది మంది మనోభావాలకు సంబంధించిన అంశాలను ప్రస్తావించేటప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు పలుమార్లు విచక్షణతో ఆలోచించి వెల్లడి చేయాలని హితవు పలికారు. ఒకవేళ తిరుపతి లడ్డు ప్రసాదంలో కల్తీ ఉన్నట్టు అనుమానాలు ఉంటే అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం హైకోర్టు సిట్టింగ్ జడ్జితో ఎటువంటి విచారణ అయినా చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకోవచ్చని తెలిపారు.
ఆపద ముక్కలవాడ గోవింద గోవింద, అడిగడుగు దండాలవాడ గోవింద గోవింద గోవింద.
ఆపద ముక్కలవాడ అనాథ రక్షక.
కుటుంబస్య క్షేమార్థేన లక్ష్మీ వెంకటేశ్వర దేవతా ప్రీత్యర్థేన శివలీల గోత్రోభస్య నాగరాజ నామధేయస్య ధర్మవతి హేమ సుమలతా నామ్యాः సకుటుంబస్య క్షేమార్థేన లక్ష్మీ వెంకటేశ్వర దేవతా ప్రీత్యర్థేన.
తిరుమల తిరుపతిలో లడ్డు అపవిత్రమైంది, తిరుమల విశిష్టత దెబ్బతినింది అనేటువంటి విధంగా ఒక పార్టీ వారు ఆరోపణ.
చేయడం వల్ల అది అవాస్తవం, అది నిజం కాదు అనేటువంటి విషయం ఆధారాలతో సహా ఈవో గారు తెలియజేయడం జరిగింది. కాబట్టి అలాంటి పొరపాట్లు ఎప్పుడు కూడా ఎవరు కూడా చేయడానికి ప్రయత్నం చేయరు, చేసేటువంటి అవకాశం లేదు. కాబట్టి అలాంటి దాన్ని ఈరోజు ప్రాయశ్చిత్తం చేసుకుంటూ ఎవరైతే ఆ విధంగా ఆరోపణ చేశారో వారు కూడా ఉన్న వాస్తవాలు తెలుసుకొని తన బుద్ధి మార్చుకొని సద్బుద్ధి వారికి ప్రసాదించాలని చెప్పి ఆ దేవదేవుని ప్రార్థిస్తాను.